Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
మీ ఇంట్లో వాహనాలున్నాయా? వాటిపై ట్రాఫిక్ చలాన్లు పెండింగ్లో ఉన్నాయా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ వాహనాలపై ఉన్న చలాన్లను ఇప్పుడే క్లియర్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పెండింగ్ ట్రాఫిక్ చలాన్ల చెల్లింపులపై ఓ మంచి ఆఫర్ను ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ప్రభుత్వం ఇచ్చిన ఈ ఆఫర్తో మీ పెండింగ్ ట్రాఫిక్ చలాన్లను అన్నిటినీ క్లియర్ చేసుకునే అవకాశం లభించింది. ఇవి క్లియర్ చేస్తే మీకు కొంత ఉపశమనం లభించే మంచి అవకాశం వచ్చింది. ఇంకో విషయం, మీ గడువు మరో నాలుగు రోజులే ఉందండి. ఒకవేళ మీరు ఉద్యోగం, బిజినెస్, మీ సొంత పనుల్లో బిజీగా ఉన్నా పెండింగ్ ట్రాఫిక్ చలాన్లను కట్టడానికి సమయం లేకున్నా దిగులు పడాల్సిన పని లేదండి. అది మీ చేతిలో పనే. అదెలా అంటే మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే చాలండి. ఫోన్ ద్వారా Paytm, T wallet, net banking ద్వారా చెల్లింపు చేస్తే సరిపోతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు అనేక మంది చెల్లింపులు చేశారు. మీదే ఆలస్యం. ఆలస్యం లేకుండా ఈ రోజే చెల్లింపులు చేసేయండి. ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ అవకాశాన్ని ఇప్పటికే కొందరు వాహనదారులు పెద్ద ఎత్తున ఉపయోగించుకున్నారు. బైక్, ఆటోలకు ఎనభై శాతం, ఆర్టీసీ బస్సులు తొంభై శాతం, ఇతర వాహనాలకు అరవై శాతం డిస్కౌంట్ ప్రకటించడంతో వాహనదారులకు మంచి ఊరట లభించింది. గత నెల ఇరవై ఆరవ తేదీ నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఆరు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల చలాన్లకు సంబంధించి అరవై ఆరు పాయింట్ ఏడు ఏడు కోట్ల చెల్లింపులు జరిగాయని అధికారులు తెలిపారు. ఒక్క Hyderabad కమిషనరేట్ పరిధిలోనే పదిహేడు కోట్లు చెల్లింపులు జరగగా సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో పదమూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు వసూలు జరిగాయి. అలాగే రాచకొండ కమిషనర్ పరిధిలో ఏడు పాయింట్ ఒకటి ఏడు కోట్లు చలాన్ల రూపంలో వచ్చాయని అధికారులు చెప్పారు. ఈ గడువు మరో నాలుగు రోజులు మాత్రమే ఉందని నగర ట్రాఫిక్ అదనపు సిపి విశ్వప్రసాద్ చెప్పారు. ఈ అవకాశాన్ని వీలైనంత త్వరగా వాహనదారులు వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఈ రోజు లేదా రేపు పెండింగ్ ట్రాఫిక్ చలాన్లను కట్టేసి రిలాక్స్ అవ్వండి.